Hi guys, Mahesh friends. Andhra Pradesh మరియు తెలంగాణలో ఎవరైతే అభ్యర్థులు సీటెట్ ఎగ్జామ్ కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా గుడ్ న్యూస్ అనేది రావడం జరిగింది. ఫ్రెండ్స్, సీటెట్ తాలూకు అఫీషియల్ వెబ్సైట్లో ఈ యొక్క సీటెట్ ఎగ్జామ్ అనేది డిసెంబర్ 9, 2018లో కండక్ట్ చేయబోతున్నా అన్నట్లుగా ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. సో మీకు తెలుసు, ఆల్రెడీ మనకు అఫీషియల్ వెబ్సైట్లో సిలబస్ అనేది అందుబాటులోకి తెచ్చారు. సో అంతేకాకుండా బీఈడి వారికి ఎస్జిటి అంటే పేపర్ 1కి కూడా అవకాశం అనేది ఈ యొక్క సీటెట్ ఎగ్జామ్ ద్వారా కల్పిస్తున్నారు ఫస్ట్ టైం. సో ఇక్కడ మనం పరిశీలన చేసినట్లయితే ఇక మీదట మీరు బీఈడి వారైతే సో పేపర్ 1కి రాయొచ్చు, పేపర్ 2కి రాయొచ్చు. మీకు డిగ్రీ ఉండి డిఎడ్ ఉంటే మీరు కూడా పేపర్ 1కి రాయొచ్చు, పేపర్ 2 కూడా రాయొచ్చు అనమాట. ఓకే, సో ఇక ఇన్ఫర్మేషన్ అయితే ఇలా ఉంది. సో మనకు ఎగ్జామ్ అనేది డిసెంబర్ 9, 2018 మనకు కండక్ట్ చేస్తున్నారు. అయితే ఇక్కడ వచ్చిన ప్రాబ్లం ఏంటంటే మనకు ఏపీలో డిఎస్సి అనేది ఉంటుంది. ఈ యొక్క ఏపీ డిఎస్సికి మనకు 2 టైమ్స్ అనేది ఆల్రెడీ కండక్ట్ చేస్తారు టెట్ అనేది. సో కొత్తగా మరలా మనకు ఎన్సిటిఈ వారు బీఈడి వారికి ఎస్జిటి పోస్టులకు అవకాశం ఇస్తున్నట్లుగా మనకు ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు కదా. సో ఈ యొక్క డిఎస్సి కంటే ముందుగానే గవర్నమెంట్ అంటే ఎన్సిటిఈ మనకు ఈ యొక్క రూల్ అనేది పాస్ చేసింది కాబట్టి సో ఖచ్చితంగా మనకు ఈ యొక్క ఏపీలో డిఎస్సి కూడా మనకు బీఈడి వారికి ఎస్జిటి పోస్టులకు అనేది అవకాశం అనేది ఇవ్వాల్సి అయితే ఉంటుంది. అయితే బీఈడి వారికి టెట్లో పేపర్ 1 అనేది రాసేందుకు ఇప్పటివరకు అవకాశం అనేది లేదు కాబట్టి ఖచ్చితంగా టెట్ 3 అనేది పెట్టాల్సి అయితే ఉంటుంది. సో టెట్ 3 కనుక పెట్టినట్లయితే మన యొక్క ap dsc అనేది ఇంకా లేట్ అయిపోతుంది. సో ఎలక్షన్ దృష్ట్యా చూసినట్లయితే ఇప్పుడు ఇంత తక్కువ సమయంలో టెట్ 3ని గవర్నమెంట్ కండక్ట్ చేసే సిచ్యువేషన్లో లేదనే చెప్పుకోవచ్చు. సో అందువల్ల ఏంటంటే చాలామంది అభ్యర్థులు కూడా సీటెట్ నోటిఫికేషన్ పడడంతో ఈ యొక్క సీటెట్కి అప్లై చేసుకుంటే ఈ సీటెట్లో కనుక క్వాలిఫై అయినట్లయితే అప్పట్లోపు రిజల్ట్స్ కూడా వచ్చేసినట్లయితే మనకు ఏపీ డిఎస్సికి అప్లై చేసుకోవడానికి ఎటువంటి డోకా ఉండదని చెప్పి చాలామంది అయితే ఆశించాం. అయితే మనకు ఈ యొక్క సీటెట్ ఎగ్జామ్ అనేది డిసెంబర్ వరకు కూడా పొడిగించడంతో ఇక్కడే మనకు అసలైన సమస్య అనేది రావడం జరిగింది. ఎందుకంటే మీరు డిఎస్సికి అప్లై చేయండి, ఖచ్చితంగా మీకు టెట్ అనేది క్వాలిఫై ఉండాలి. సో టెట్ ఖచ్చితంగా మనకు ఆన్లైన్ అప్లికేషన్ అనేది సబ్మిషన్ చేసేటప్పుడు మీకు టెట్లో ఎంత స్కోర్ వచ్చింది అనే ఇన్ఫర్మేషన్ అయితే మెన్షన్ చేయాల్సి అయితే ఉంటుంది. సో బీఈడి వారికి పేపర్ 1కి అయితే అవకాశం అయితే ఇచ్చారు, కానీ టెట్లో అంటే టెట్ పేపర్ 1 అనేది ఇప్పటివరకు కూడా వాళ్ళైతే రాయలేదు. సో అందువల్ల ఇక్కడ మనకు ప్రాబ్లం అనేది వస్తూ ఉంది. మన యొక్క ఏపీలో DSC notification అనేది ఇప్పటికే 2-3 సార్లు అయితే వాయిదా పడింది. సో అందువల్ల మనకు ఒక 3-4 నెలల పాటు సమయం అనేది వృధా అయింది. సో నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేస్తున్న సమయంలోనే మనకు ఎన్సిటి వారు న్యూ గెజెట్ అనేది రిలీజ్ చేయడం, సో ఈ యొక్క గెజెట్ ప్రభావం వల్ల బీఈడి వారికి ఎస్జిటి పోస్టులకు అవకాశం ఇవ్వడం, సో ఆ యొక్క సమయంలోనే ఆర్థిక శాఖ కూడా ఇంకా ఖాళీల గురించి గ్రీన్ సిగ్నల్ అనేది ఇవ్వకపోవడం, ఇటువంటి సాకులన్నీ కూడా మనకు చెప్పుకొని మనకు గవర్నమెంట్ అనేది ఇప్పటివరకు కూడా DSC notification అయితే రిలీజ్ చేయలేదు. సో సెంట్రల్లో మనకు ఆల్రెడీ సీటెట్ వంటి నోటిఫికేషన్లో మనకు మార్పులు అనేవి చేయడం జరిగింది. సో వీటిలో దృష్టి పరిశీలించినట్లయితే బీఈడి వారికి కూడా సీటెట్ అనేది ఆ పేపర్ 1 అనేది రాయడానికి అర్హత అనేది ఇచ్చారు. సో గతంలో ఇచ్చిన నోటిఫికేషన్స్ అన్ని కూడా మార్పు చేసి మరలా వీరైతే మార్పు చేసి బీఈడి వారికి అవకాశం అనేది ఇవ్వడం అయితే జరిగింది. సో ఇలా మనకు మార్పులు జరుగుతున్న సందర్భంలో ఇప్పుడు మనకు ap dsc notification కనుక ఇచ్చినట్లయితే బీఈడి వారికి పేపర్ 1 కూడా రాసే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మరి ఎలాగా ఈ యొక్క టెట్ అనేది కండక్ట్ చేయకపోతే మరి వీరికి ఎలా అర్హత కల్పిస్తారా అనే విషయంపై ఇంకా ఎంతో మందికి సందిగ్ధత అయితే ఉందనే చెప్పుకోవచ్చు. సో చూడాలి మరి దీనికి ఇప్పుడు గవర్నమెంట్ అనేది ఎటువంటి డిసిషన్ అనేది తీసుకుంటుందో. అండ్ అంతేకాకుండా మనకు ఈ యొక్క పోస్టుల విషయంలో కూడా పరిశీలన చేసినట్లయితే గవర్నమెంట్ అనేది ఒక ఖచ్చితమైన నిర్ణయం అయితే తీసుకోవడం లేదు. సో అప్పటి వరకు కూడా 20,000 పోస్టులు ఉన్నాయని చెప్పి తర్వాత 14,000కి తీసుకువచ్చి తర్వాత 10,000 నుంచి మళ్ళీ మొన్నట్లో 9,000 అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పుడు మరలా ఈ యొక్క ఎన్సిటి న్యూ గెజిట్ ప్రకారంగా ఈ యొక్క పోస్టులను పరిశీలించినట్లయితే సో బీఈడి వరకు కూడా ఎస్జిటి పోస్టులకు అవకాశం ఇచ్చినట్లయితే సో ఎంతో కొన్ని పోస్టులు అనేవి మరలా ఈ యొక్క బీఈడి వారికి ఇచ్చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో టెట్ 3 అనేది కండక్ట్ చేసే ఉద్దేశం లేనప్పుడు ఖచ్చితంగా గవర్నమెంట్ అనేది సో ఎస్జిటి పోస్టులో కొన్ని కోత విధించి అది బీఈడి వారికి ఇచ్చేసి సో వారిని కూడా కొంచెం కూల్ చేసే అవకాశం అయితే ఉంటుంది. సో ఈ విధంగా మనకు సమాచారం అయితే వస్తుంది. సో DSC notification కోసం అందరం అయితే వెయిటింగ్ అయితే చేస్తూ ఉన్నాం. సో మీరు సీటెట్కి సంబంధించి హార్డ్గా ప్రిపేర్ అయితే అవుతుండండి. ఎందుకంటే ఇదే ప్రపంచం అనుకుని మీరు అంటే ap dsc notification వస్తే చాలు ఏపీడిఎస్సిలో మన జాబ్ కొట్టేస్తాం ఉంటే చాలా పొరపాటు. ఎందుకంటే మనకు సో ఉన్న పోస్టులను ఫ్యాక్ట్గా చెప్పుకుంటే 9 నుంచి 10,000 ఉన్నాయి. సో అభ్యర్థులు చూసినట్లయితే ఖచ్చితంగా 5 లక్షల దగ్గరగా ఈ యొక్క ఏపీడిఎస్సికి ప్రిపేర్ అవుతున్న వారు ఉన్నారు. సో మిగతా ఒక 5 లక్షలు వేసుకుంటే ఈ యొక్క 10,000 జాబ్స్ చూసుకుంటే ఇంకా 4,90,000 మంది అయితే నిరుద్యోగులుగానే ఉంటారు. సో మీరు ఇప్పటి వరకు కూడా ఏదైతే ఎదురు చూస్తున్నారో ఆ యొక్క సమయం చూసినట్లయితే సో మీరు చాలాసార్లు కోచింగ్ సెంటర్స్కి వెళ్ళే ఉంటారు. ఆ యొక్క నైపుణ్యాన్ని ఖచ్చితంగా మీరు ఇతర జాబ్స్ కూడా అప్లై చేస్తుండండి. సో సెంటర్లో కూడా చాలా జాబ్ నోటిఫికేషన్స్ అనేవి రిలీజ్ అవుతున్నాయి. సో వాటి మీద కూడా మీరు దృష్టి సారించినట్లయితే తప్పకుండా మీరు ఒక జాబ్ కాకపోయినా వేరొక జాబ్ను అయితే సాధించే అవకాశం అయితే ఉంటుంది. సో ఇప్పుడు మనకు సీటెట్ అనేది అందుబాటులో ఉంది. అండ్ అంతేకాకుండా డిఎస్సికి సంబంధించి సిలబస్ కూడా గవర్నమెంట్ అనేది ఆల్రెడీ రిలీజ్ చేసింది కాబట్టి వీటిని మీద దగ్గరలో దృష్టిలో పెట్టుకొని ప్రిపరేషన్ అయినట్లయితే ఖచ్చితంగా మీరు ఒక టీచర్ జాబ్ని కాకుండా ఇతర జాబ్స్ కూడా కొట్టే అవకాశం అయితే ఉంటుంది. సో కేవీఎస్లో మనకు already teacher job notification release అయిన విషయం తెలిసిందే. సో అక్కడ కూడా మనకు ఎస్జిటి పోస్టులు అనేవి అంటే ప్రైమరీ టీచర్ సంబంధించినవి 5,000 పైచిలకు పోస్టులు అనేవి ఉన్నాయి. ఒకవేళ మీరు గతంలోనే ఆల్రెడీ సీటెట్ ఎగ్జామ్ కనుక క్వాలిఫై అయినట్లయితే ఆ యొక్క జాబ్స్ కూడా అప్లై చేసుకోండి. ఆల్రెడీ నేను యొక్క ప్రీవియస్ వీడియోలో ఆ కేవీఎస్ జాబ్స్ సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను. సో ఇలాగా మీరు ఏ జాబ్ నోటిఫికేషన్ సంబంధించి నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయినా ఖచ్చితంగా అప్లై చేసుకోండి. సో ఏపీ డిఎస్సిలోనే జాబ్ కొడదాం అనే ఆలోచన మీరు దృష్టిలో అయితే ఉంచుకోకండి. సో అన్నిటికీ ప్రిపరేషన్ అయితే అవుతుందండి. సో ఫ్రెండ్స్, ఎటువంటి అప్డేట్స్ వచ్చినా సరే ఖచ్చితంగా మీకు అందించే ప్రయత్నం చేస్తూ ఉంటాను. మీరు మన ఛానల్కి కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకుంటే సో డైలీ మన యొక్క వీడియోస్ని లైక్ చేస్తూ సపోర్ట్ చేయండి. So thank you guys, thanks for watching this video. మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.